జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కనుక మనం దేవుడికి నైవేద్యం పెట్టుకుంటకి అన్నీ చేసుకోవాలి. అందుకని మీరు చాలా బిజీగా ఉంటారు కనుక నేను తేలిగ్గా చేసుకునేది చూపిస్తాను. పులిహోర ఈజీగా చేసుకునే బొబ్బట్లు చేసి చూపిస్తాను, మీరు చేసుకోండి.
అన్నం వండుకున్నాను. దానికి తగ్గట్టు పోపుకి ఆవాలు, శనగపప్పు, పల్లీలు, మినప్పప్పు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, చింతపండు, కొంచెం నువ్వుల పొడి. నువ్వులు వేయించి పొడి చేశాను. నువ్వు పెద్ద స్పూన్ తోటి మీ చేసుకునే ఐటమ్స్ బట్టి నేను పెద్ద ఎంత స్పూన్ తోటి 2 స్పూన్లు వేసుకున్నాను నువ్వులు. తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు పప్పు వేసుకోవచ్చు, వేయించుకుని పొడి చేసుకోవాలి. చింతపండు రసం తీసుకున్నాను కదా, దీనిలో సాల్ట్ వేద్దాం. 3 గ్లాసులు వేసుకున్నాను. మా గ్లాస్ తోటి 3 గ్లాసులు బియ్యం నేను గ్లాసుకి 2 ఈ స్పూన్తో 2 స్పూన్లు చొప్పున వేస్తాను. దీంతో కూడా వేసేసుకుందాం. పసుపు ఈ స్పూన్తో స్పూనున్నర వేసుకోండి చాలు. మీరు తీసుకున్న ఐటెంని బట్టే వేసుకోండి, నేను వేసినంత మీరు వేసుకోకండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మూకుడు పెట్టుకుని వేసుకోవాలి. పోపు వేయక వేసుకోవాలి. ఆవాలు వేస్తున్నాం. శనగపప్పు మినపప్పు రెండు వేసేస్తాం.
పులిహోర అంటే ఒకటే రకం కాదండి, 4-5 రకాలు ఉంటాయి. ఇంత మునుపు మీకు మిరియాల పొడి పులిహోర చూపించాను కదా, అలాగే ఇది నువ్వుల పొడి వేసుకుని చేసుకునే పులిహోర. కాకపోతే చేసే విధంగా చేస్తే అందరూ ఒకలాగా చేయరు కదా, నేను ఒకలాగా చేస్తాను. ఇప్పుడు చింతపండు రసం వేసుకుని దానిలో మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసి దానిలో చింతపండు రసం వేసి ఉడకపెడితే మంచి టేస్ట్ వస్తుంది. మనకి పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా మంచిగా వేగి కమ్మగా ఉంటాయి తినడానికి, పారి అక్కర్లేదు. చాలా చాలా బాగుంటుంది అలా చేసుకుంటేను. ఇప్పుడు మన పోపు వేగింది కనుక ఇప్పుడు దీనిలో అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుందాం. ఇవి వేగాయి కనుక మనం ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం.
ఇంగు వేద్దాం. ఇంగువ ఇంగువ లేకపోతే పులిహోర టేస్టే లేదు. ఇప్పుడు చింతపండు పులుసు. నేను ఇన్ని మిరపకాయలు ఎందుకు వేసానంటే అసలు ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసి మిరపకాయలు తక్కువ, ఎండుమిర్చి తక్కువ వేస్తాను నేను. కాకపోతే ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ కారంలో పసరుగా ఉన్నాయి, అందుకోసమని అన్ని ఎండుమిరపకాయలు అన్ని పచ్చిమిరపకాయలు వేసాను. ఇలా దగ్గరగా వేసుకున్నాం, ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి, చల్లారాక మీరు ఒక సీసాలోను ఒక స్టీల్ డబ్బాలోను వేసి పెట్టుకున్నారనుకోండి, ఓ 4-5 సార్లు సరిపడా చేసుకుంటే కలుపుకుంటూ ఉండొచ్చు, బాగానే ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు పులిహోరలో వేద్దాం. నూలు పిండి వేసేస్తున్నాను. వస్తే ఉండకట్టకుండా ఉంటుంది, కొంచెం కలుస్తుంది. కొంచెం అన్నం తీయగానే కొంచెం నూనె వేసి ఇలా కలిపి పెట్టుకున్నారనుకోండి, ముద్ద అయిపోదు, అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. నూనె వేసి మాటిలా ఇలా కలిపి పెట్టేస్తే అన్నం విడివిడిగా వస్తుంది.
ఇప్పుడు పోపు అంతా దానిలో వేసాను కదా, కొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లారాక కలిపి మీకు మళ్ళీ చూపిస్తాను.
పులిహోర రెడీ అయింది. ఇదిగో ఇలా చేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్వీట్ తయారు చేస్తాను. ఇప్పుడు నేను స్వీట్ తయారు చేసి ఈ స్వీట్ తోటి బొబ్బట్లు చేసి చూపిస్తా. ఇప్పుడు దానికి సరిపడా ఏంటంటే ఓ కొబ్బరి చిప్ప తీసుకున్నాను. ఓ కొబ్బరి చిప్ప అంటే దీంట్లో కూర అనమాట. దీంతో దీంట్లో కూర కొబ్బరి కూర, కొబ్బరి కూర, ఈ గ్లాసుడు ఉప్మా రవ్వ, ఇది ఉప్మా రవ్వ. మళ్ళీ దీంతో 2 గ్లాసులు పంచదార, దీనికో గ్లాసుడు దీనికో గ్లాసుడు అనమాట. ఒకటికి ఒకటి, కొబ్బరి కూరకి ఒకటికి ఒకటి, 2 గ్లాసులు పంచదార, కొంచెం ఏలక పొడి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రవ్వ ఒక మాట కొంచెం నెయ్యి వేసి వేయించుకుందాం. వేయించుకున్నాక స్వీటు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ లోపల మనం ఏం చేయాలంటే ఈ స్వీట్ తయారయ్యే లోపల పిండి కలుపుకోవాలి కదా బొబ్బట్లకి, నానుతుంది. అందుకని గ్లాసుడు మైదా పిండి, గ్లాసుతో గ్లాసుడు మైదా పిండి దీనిలో వేద్దాం. వేసి కొంచెం గోధుమ పిండి కొంచెం ఇలా పిడికిడితో తీసుకోండి గ్లాస్కి. ఈ గోధుమ పిండి, ఒక పెద్ద స్పూన్ ఉప్మా రవ్వ, ఈ మూడు కలిపియాలి. మాత్రం సాల్ట్ వేసి ముందు కొంచెం నూనె వేసి కలుపుదాం. ఒక పిసరు ఎక్కువ అక్కర్లేదు. కొంచెం ఇది వేసి కలిపితే నీళ్ళు పోసి కలుపుకోవాలి.
ఇంత మునుపు బూర్లు పూర్ణ బూర్లు పెట్టాను కదా, ఇప్పుడు ఇవాళ బొబ్బట్లు అన్నమాట. పూర్ణ బూర్లు కూడా చేసుకుంటారు. పౌర్ణమి ముందు వచ్చే గురువారం శ్రావణ మాసంలో ఎలా చేసుకుంటామో అలాగే మార్గశిర మాసం కూడా పూర్ణబూర్లు, పులిహోర అవి పిండి వంటలు వండుకుని పూజ చేసుకుంటారు. పెసరపప్పుతో కూడా బొబ్బట్లు చేసుకుంటారు. మేము పెసరపప్పుతో చేసుకుంటాం, మరి చూపిస్తాం. ఇప్పుడు పప్పులు అవి పడని వాళ్ళకన్నమాట ఇవి. పెసరపప్పు శనగపప్పు మాకు పడదు, తినకూడదు అనుకుంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెడితే బాగుంటుంది. మన పక్కన ఇలా కలిపి పెట్టేసుకుంటే నానుతుంది ఇది. మనం స్వీట్ తయారయ్యే లోపల ఇది నానుతుంది అన్నమాట. దీని మీద మూత పెట్టేద్దాం. కొంచెం వేసి వేయించుకుందాం. వేయించకపోయినా పర్వాలేదు, చేసేసుకోవచ్చు.
ఇప్పుడు రవ్వ వేగింది కదా, పక్కన స్టవ్ వెలిగించి స్టవ్ మీద గ్లాసున్నర నీళ్ళు, మనం ఏ గ్లాసుతో రవ్వ తీసుకున్నామో గ్లాసుతోటి గ్లాసున్నర నీళ్లు పెట్టుకున్నాను. అవి మరిగాక దీనిలో పోసుకున్నాను నేను. ఇప్పుడు నీళ్లు పోసాం కదా, కొంచెం దగ్గర పడే వరకు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి, ఉండకట్టకుండా కలుపుకోండి. ఇప్పుడు మనం దీనిలో పంచదార వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో కొలత వేసుకుని పెట్టుకున్నామో ఆ పంచదార దానిలో వేసుకోవాలి. వేసుకుని శుభ్రంగా కలపండి. కలిపి ఉండకట్టకుండా కలపండి. తర్వాత మనం గ్లాస్తో కొబ్బరి కొలుచుకున్నాం కదా, కొబ్బరి కూడా వేసి జాగ్రత్తగా కలుపుకోండి ఉండకట్టకుండా. ఇప్పుడు నేను ఇవన్నీ వేసి కలుపుకున్నాను కదా, మీకు ఇలా కాదు అంటే కొంచెం దళసరి గిన్నె తీసుకుని వేడి నీళ్ళు మరగపెట్టుకుని దానిలో ఈ రవ్వలో పంచదార కొబ్బరి రెండు కలుపుకుని దానిలో వేసి కలుపుతూ వేసుకోండి. ఉండకట్టకుండా మీకు ఈజీగా బాగా వస్తుంది.
చూసారా, ఇది కొంచెం చల్లారితే మనకి ఉండ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు మనం తీసుకున్న యాలక పొడి దీనిలో వేసి కలుపుకోండి.
దగ్గర పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండి ఇలా చేతి మీద వేసుకుని ఇలా ఇలా చేసుకోవాలి. ఇంత పిండి తీసి దానిలో ఇది పెట్టాలి. కొంచెం గట్టి వచ్చింది, ఏం కాదు, మీరు కొంచెం లేతపాకం తీసుకోండి. ఇప్పుడు ఇలా పెట్టి దీన్ని ఇలా ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ ఒకటి తీసుకోండి. తీసుకుని పెట్టి నూనె రాయాలి కవర్కి. కవర్కి నూనె రాసి దీన్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. అంటే పూర్ణం గట్టి పడింది కదా, కొబ్బరి వేసాము అందుకని. ఇలా ఇలా ఒత్తాలి. ఒత్తి పెన మీద కాల్చుకోవాలి. అలా సాగుతుంది. ఇప్పుడు పెనం పెట్టుకుందాం. కొండసి ఇది వేద్దాం. ఇప్పుడు ఇంకోటి ఒత్తుకుందాం ఈ లోపల. అది కాలే లోపల ఇంకోటి ఒత్తుకుందాం.
పులిహోర బొబ్బట్లు రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు రేపు శ్రావణ శుక్రవారం కనుక మీరు కూడా చేసుకుని ఇలాగా నైవేద్యానికి చేసుకుని పెట్టుకోండి. ఈజీగా అవుతుంది. మనం మామూలుగా కూడా ప్రసాదాల కింద చేసుకుని నైవేద్యం పెట్టుకుంటే పొద్దున్నే టిఫిన్లకి ఎవరికైనా మన వాళ్ళకి బాక్సులో పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీరు చేసుకుని తిని లైక్ చేసి ఓకే చేసి షేర్ చేసుకుని కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయండి.